మనకు ఒక ఎకరం ఆరు గుంటల సైట్ వచ్చింది. ఇది రా ఇది దారి. మనకి డాంబర్ రోడ్డు జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అంతే ఉంటుంది. మనకి రోడ్డు కూడా అవుపడుతుంది చూడండి ఇక్కడ. అక్కడ బండి వెళ్తుంది. అక్కడ నుంచి మనకి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఇది సైట్. ఎకరం ఎకరం ఆరు గుంటలు స్క్వేర్గా ఉంటుంది బిట్టు. రోడ్ ఫేసే చాలా ఉంది. ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. సాయిల్ అయితే రెడ్ సాయిల్. పక్కన కూడా చూడండి ఎట్లుందో. ఇందులో పత్తి ఉండే తీసేసిండు రైతు. ఇట్లా ఇట్లుంటుంది బిట్టు, స్క్వేర్ పొడుగు ఉంటుంది. మన పాలకుర్తి మండలానికి మనకి తొమ్మిది కిలోమీటర్ దూరం వస్తుంది ఇది. జనగామ డిస్టిక్ ఇది. అక్కడ వేప చెట్టు వరకు వస్తుంది కింద. ధర ఇరవై తొమ్మిది లక్షలు చెప్తుండ్రు రైతు, నెగోషియబుల్ ఉంది.